ఎండుమిర్చి వేసి చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మా అబ్బాయి తెలుస్తాడు ఇవాళ. అది వచ్చాడు. నలిగిపోయినట్టున్నాను.
కొంచెం ఉంది.
అన్నంలో కాబట్టి కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి, బాగా మెత్తగా నలగకూడదు. 1 కేజీ బీరకాయలతోటి 2 రకాల రెసిపీలు చేశానండి. పాలు పోసి బీరకాయ కూర చేశాను, అలాగే పై తొక్కలో టమాటా వేసి పచ్చడి చేశాను అనమాట. ఈ 2 రెసిపీలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ 2 రెసిపీలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దామండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదేంటి పొద్దున్నే వంట చేయటం మానేసి గోరింతాకు క్లీన్ చేస్తున్నావు?
గోరింటాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం కోసుకొచ్చానండి నిన్న. క్లీన్ చేస్తున్నాను, చిన్ని పెట్టుకుంటానండి. అయిపోయింది, క్లీన్ చేసేసాను.
క్లీన్ చేసావా?
చాలా బాగా పండుతుంది ఇది. రుబ్బేసి ఇచ్చేసామనుకోండి, చిన్నికి పెట్టేస్తే పండుతుంది కదా, అందు గురించి ఫస్ట్ క్లీన్ చేస్తున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అది వెజిటేరియన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ బీరకాయలు తీసుకున్నాను, 1 కేజీ బీరకాయలు అనమాట. ఎంత పెద్ద ఎంత పొడవుగా ఉన్నాయండి బాబు బీరకాయలు.
కేజీకి మూడే వచ్చాయా? అబ్బో,
హైబ్రిడ్ ఇవి, అందుకనే కరెక్ట్గా స్ట్రైట్గా ఉన్నాయన్నమాట.
నాటుకాయలు దొరకలేదా?
నాటుకాయలు దొరకలేదు. కేజీ బీరకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటితోటి పాలు పోసి కూర చేస్తాను. అలాగే పైన తొక్కలు ఉంటాయి కదండి, వాటితోటేమో చక్కగా పచ్చడి చేస్తాను అనమాట. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి రెండిట్ల కాంబినేషను. బీరకాయ పాలు పోసుకుని వండుకుంటే తీపిదనం వస్తుంది అనుకుంటారు చాలామంది, కానీ తీపి రాదండి, కమ్మగా ఉంటుంది అనమాట, మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇవి రెండు ప్రిపేర్ చేస్తాను. ఇవి కడిగేసి తీసుకొస్తాను. ఇదిగోండి, బీరకాయలు కడిగి తీసుకొచ్చేసాను. ఫస్ట్ మనం పచ్చడి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు బ్రష్ పెట్టి శుభ్రంగా క్లీన్ చేస్తే ఇంకా చెక్కిన తర్వాత ఇంకా తొక్కలో కడగక్కర్లేదు అనమాట. అందుకని ముందే కడిగేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి చెక్కేసుకుందామండి. మందేకోకుండా పెంచిన కాయలు అయితే చక్కగా చిన్న చిన్నగా ఉంటాయి కదండి, ఇంత గ్రీన్ కలర్లో ఉండవు, బాగా డార్క్ గ్రీన్ కలర్లో,
చిన్నగానే ఉంటాయి. ఎంత గ్రీన్ ఉండవు.
డార్క్ గ్రీన్లో ఉన్నాయి ఇవి.
ఇది కమర్షియల్ క్రాప్, ఈ విధంగా పడేస్తారు.
తొక్కల కోసం బాగా లోపలికని చెక్కేస్తున్నట్టున్నావు.
పర్వాలేదు, మనం పచ్చడి చేస్తాం కదా.
అసలే అంతా వాటర్ ఇది.
కూర అసలు ఎంత అవ్వదు బీరకాయ.
నాటుకాయలు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి కానీ ఇవి మరి చాలా వాటర్.
ఇదంతా చాలా వాటర్ మొత్తం.
అందుకనే 3 దూకాయి మరి కేజీకి.
అయినా కొంచెం పొడవుగా పెద్దగా ఉన్నాయిలేండి కాయలు.
చూడడానికి మాత్రం అందంగా ఉంటాయి చక్కగా.
అవును, చిన్నగా కట్ చేసుకుంటే చక్కగా నవ్వుజులా ఉంటుందండి కూర. చిన్న చిన్న పనులు ఇటువంటివి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి కాలక్షేపం ఏమీ ఉండదండి. చాలా బోర్ ఫీల్ అవుతారు పాపం. సిటీలోకి వచ్చేస్తున్నారు కదా చాలామంది పెద్దవాళ్ళు. ఇప్పుడు ఊర్లో పాపం ఒంటరిగా ఉండలేక కొంతమంది జాబ్ రీత్యా సిటీల్లో సెటిల్ అయిపోయిన వాళ్ళు తల్లిదండ్రుల్ని కొంతమందిని తీసి తెచ్చేసుకుంటున్నారు కదండి. అటువంటి వాళ్ళకి కాలక్షేపం ఉండదన్నమాట. ఇంట్లోనే ఉంటారు, బయటికి వెళ్ళడానికి ఉండదు. అటువంటిప్పుడు ఏంటంటే ఇలాగ కాయగూరలు కట్ చేయడం కానీ, ఆకుకూరలు బాగు చేయడం కానీ, ఇటువంటి చిన్న చిన్న పనులు వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా చేస్తారంటే చాలా నీట్గా చేస్తారు పెద్దవాళ్ళు. చక్కగా చాలా బాగా చేసేవారు.
మీ అమ్మ మా అమ్మ చక్కగా చేసేవారు, చాలా బాగా చేసేవారు. కానీ వాళ్ళు కాలం చేసేసారు.
అందుకేనండి ఆ లోటు ఏంటి అనేది మాకు తెలుసు అనమాట. అందు గురించి నేను చెప్తున్నాను. చక్కగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఇచ్చేసామనుకోండి, మనం వేరే పని చేసుకోవచ్చు. ఈ లోపల చక్కగా నీట్గా చెక్కేసి కట్ చేసి ఇచ్చేస్తారు. మనకి వంట చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఆ పని చేయండి. ఆకుకూరలు బాగు చేయడం కూడా భలే చేస్తారండి చక్కగా. వాళ్ళు ఒక చోట కూర్చుని మంచి కాలక్షేపం అనమాట వాళ్ళకి.
మా అమ్మ అయితే కరివేపాకు కూడా తోముతూ
మా అత్తగారండి కరివేపాకుని ఎంతసేపు క్లీన్ చేసేవారో తెలుసా? అమ్మ బాబోయ్, చాలా నీటు.
బాగా నీట్గా చేసేది.
గోంగూర కోసిందంటే ఆవిడ ఒక్కొక్క ఆకు ఇలా పట్టుకుని ఇలా ఇలాగ ఇలాగా ఎంత నీట్గానో అంటే గోంగూరకి మనం ఏంటంటే ఇలా కోసేస్తాం కానీ వెనకాల ఒక్కొక్కసారి బూజు పెట్టినట్టుగా పురుగు పడుతుంది అనమాట. అటువంటివి కూడా ఇలా ఇలా రెండు వైపులు తిప్పి కట్ చేసేది అనమాట మా అత్తగారు. ఎంత టైం పట్టిందో తెలుసా అండి.
సాయంత్రం వండుకోవాలంటే పొద్దున్నే అవ్వాలి మరి.
అందుకని నేను ఏం చేసేదానంటే పగలిచ్చేసేదాన్ని ఆవిడకి. బాగు చేసి ఉంచేవారు. ఒక కవర్లో వేసేసి కానీ బాక్స్లో వేసేసి కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేవాళ్ళం అనమాట. అంత ఓపికగా చాలా నీట్గా చేస్తారండి పెద్దవాళ్ళు. పాపం వాళ్ళకి కాలక్షేపాలు ఉండవు కదా సిటీలోని, ఎంతసేపు అని టీవీ చూస్తూ కూర్చుంటారు. అందు గురించి ఆ పని చేయండి. మా చిన్నత్తగారు కూడానండి. మా చిన్నత్తగారు ఇప్పుడు పాపం బాగా సిక్ అయిపోయారు. ఆవిడ ఏం తెలియట్లేదు ఆవిడకి ఇప్పుడు. ఆవిడ కూడా ఆకుకూరలు బాగా చేయడంలో ఫస్ట్ అనమాట. మా అత్తగారు ఏంటి, మా చిన్న అత్తగారు, మా అమ్మ ఆకుకూరలు ఇవన్నీ బాగా చేసి ఉల్లిపాయలు కట్ చేసేసి ఇచ్చేస్తూ ఉండేవారు. చాలా ఈజీగా అయిపోయేది వంట, పెద్ద పని ఉన్నట్టుగా ఉండేది కాదు. ఎంతండి కూరలు వండడం ఎంతసేపు పడుతుంది, ఎంతో టైం పట్టదు. కట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది. పెద్దవాళ్ళు ఉంటేనే మనకి చాలా మంచిదండి. ఆ విలువ మనకి లేనప్పుడు తెలుస్తుంది అనమాట. ఎవరికైనా సరే ఉన్నప్పుడు ప్రేమగా చూసుకోవాలి. బాధ అనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తుంది మరి. పెద్దవాళ్ళు అయిన తర్వాత మరి కారం చేస్తూ ఉంటారు కదా, తప్పదు ఇంకా.
నేనైతే అసలు పెళ్ళైన దగ్గర నుంచి మొన్న 4 ఇయర్స్ అవుతుందండి మా అమ్మగారు చనిపోయి. 4 ఇయర్స్ క్రిందటి వరకు కూడా, అంటే 2019లో మా అమ్మగారు చనిపోయారు. అయితే అప్పటి వరకు కూడా నేను అసలు కారం పట్టించడం అంటేనే నాకు తెలియదు. ఎప్పుడు నాకు కారం అయిపోతుందమ్మా అని కొంచెం ముందే చెప్పేదాన్ని, వెంటనే నాకు పార్సిల్ వచ్చేసేది. కేజీ బీరకాయ ముక్కలు ఎన్నైనాయో చూసారా? ఏమవుతుందండి, నలుగురికి కూర అవుతుందా ఇది? కొంచెం కష్టం, తక్కువ అవుతుంది అనమాట కర్రీ. అందుకని బీరకాయ తొక్కలు పడేయకోకుండా చక్కగా పచ్చడి చేసుకున్నాం అనుకోండి, ఇదో కొంచెం ఇదో కొంచెం వేసి తింటారు. కరెక్ట్గా టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే కూరలు కూడా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ తొక్కు కూడా కొంచెం కట్ చేసుకోవాలండి చిన్న చిన్నగాను. కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే మనకి పచ్చడి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట, లేకపోతే టైం ఎక్కువ పడుతుంది. అంతేనండి, ఇలా కట్ చేసుకుని ఈ రెండు రెడీ అయిపోయినాయి కాబట్టి కిచెన్లోకి వెళ్ళిపోయి కూర పచ్చడి చేసేయచ్చు. ఏంటి రోటి పచ్చడి చేయమంటారా లేకపోతే మిక్సీలో వేయమంటారా?
రోటి పచ్చడే, మిక్సీలో ఎత్తే బాగోదు, మిక్సీలో ఎత్తే బాగా మెత్తగా అయిపోద్ది.
ఈ రోలు కొన్న దగ్గర నుంచి అమ్మో నా ప్రాణం తీసేస్తున్నారు అనుకో.
మరి అప్పుడు దాకా మిక్సీలో చేసి ఇప్పుడు రోలు కొన్నావు కదా, మరి సరదాగా సరదాగా చేయి. నీకు కూడా
చిన్న రోట్లో చేస్తానండి, రుబ్బు రోట్లో కాదు,
మంచి ఎక్సర్సైజు.
చిన్న రోట్లో చేస్తాను. ఇదిగోండి, ఫస్ట్ బీరకాయ కర్రీ చేస్తున్నానండి. దానికి ఒక పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత ఒక 3 గంటలు ఆయిల్ వేసుకోవాలండి.
ఇదిగోండి, జీలకర్ర వేగిన తర్వాత తరిగిన 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టామనుకోండి, తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇదిగోండి, కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఇదిగోండి బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసామనుకోండి, సాల్ట్ వేసేసరికి తొందరగా వాటర్ బయటకు వదిలి చక్కగా తొందరగా గుజ్జులాగా ఎగిరిపోతుంది అనమాట కూర. మనం వాటర్ ఏమి యూజ్ చేయకూడదండి ఇందులో. ఇలా బాగా కలిపేయాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి మూత పెట్టేసామనుకోండి, ఈ బీరకాయల్లో నుంచి వాటర్ వదిలి చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి, 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలపాలండి. ఇదిగో చూసారా, వాటర్ వదులుతుంది చూసారా బీరకాయ ముక్కలు. ఈ వాటర్ తోటే చక్కగా నౌజులాగా ఉడికిపోతుంది అనమాట బీరకాయ. కానీ హై ఫ్లేమ్ పెడితే మాత్రం ఇలా వాటర్ రాదండి. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెడితేనే ఇలా వాటర్ వదులుతుంది. ఇప్పుడు మధ్యలో ఒకసారి కలిపాం కదా, మళ్ళీ మూత పెట్టేసి కొంతసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇదిగోండి చక్కగా ఉడుకుతూ ఉంది కూర. వాటర్ అయితే చాలా ఎక్కువ వచ్చినాయండి. ఇప్పుడు ఇలా ఉండగానే కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. కారం వేసిన తర్వాత బాగా కలిపేయాలి. ఇప్పుడు కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్ల మీద ఉంచాలండి. ఎందుకంటే కారం వేసాం కదా, నెమ్మదిగా ఉడుకుతుంది అనమాట కూర. చూడండి, చక్కగా ఎగిరిపోయింది కూర. ఇలా ఎగిరిపోయిన తర్వాత పాలు పోసుకోవాలండి. పావు లీటర్ పాలు పోస్తున్నాను. కేజీ బీరకాయలు కదా, కేజీ బీరకాయలు పొట్టు తీసేసిన తర్వాత ఇంచుమించు ఒక హాఫ్ కేజీ ముక్కలు అయినాయి. వాటిల్లో పావు కేజీ పాలు పోసి వండామంటే కరెక్ట్గా సరిపోతాయండి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి చక్కగా ఎగిరిపోనివ్వాలి. చూడండి, చక్కగా ఎగిరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బీరకాయ పాలు పోసిన కూర రెడీ అయిపోయింది. ఇది చిన్నపిల్లలు కూడా చాలా సరదాగా తింటారండి. ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది కాబట్టి కారం కూడా ఎక్కువ ఉండదు ఇందులోని. ఇలాంటి కూరలు బాలింతరాలకు పెట్టొచ్చు, అలాగే గర్భిణీ స్త్రీలకు పెట్టొచ్చు, చిన్నపిల్లలకి, పేషెంట్లకి ఎవరికైనా పెట్టొచ్చండి. ఎందుకంటే కారం తక్కువగా ఉంటుంది, పాలు పోసి చేస్తాం కాబట్టి మంచి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నెక్స్ట్ బీరకాయ తొక్కల పచ్చడి అండి. తొక్కలు రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇక పచ్చడి రెసిపీ కూడా చూసేద్దాము. ఒక కళాయి పెట్టాలండి. కళాయి వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న కప్పుడు పల్లీలు వేసి వేగించాలండి. దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత 20 ఎండుమిరపకాయలు తీసుకుని ఇవి మధ్యలోకి తుంచేసి వేసి వేగించాలండి. ఇలాగ మధ్యలోకి తుంచేయడం వల్ల గింజలు కూడా బయటకు వస్తాయి కదా, అవి కూడా చక్కగా నూనెలో వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసి జీలకర్ర కూడా మంచిగా వేగించాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలండి. ఇదిగోండి, ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే కళాయిలో ఇంకో 2-3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయ తొక్కలు, ఇవి వేసేయాలండి. ఇవన్నీ వేసేసి ఇవి కూడా చక్కగా పచ్చిదనం పోయేంత వరకు బాగా వేగించాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టమాటాలండి, ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసి ఇవి కూడా వీటితో పాటే బాగా వేగించాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకుని ఇలా మధ్యలో పెట్టేసి వేగించామనుకోండి, ఈ టమాటాల్లో నుంచి కొంచెం రసం వస్తుంది కదా, రసంతో పాటు చింతపండు కూడా బాగా మెత్తపడుతుంది అనమాట. ఇదిగోండి, ఇంత చక్కగా డ్రై అయిపోవాలి. ఇంత బాగా వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టాలండి. చల్లారిన తర్వాత మనం రోట్లో పచ్చడి రుబ్బేసుకోవచ్చు. ఇదిగోండి, ఎండుమిర్చి ఇవన్నీ చల్లారిపోనియండి. ఇప్పుడు చిన్న రోట్లో వేసి చేస్తున్నాను ఈ పచ్చడి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రేకలు 5-6 వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రోట్లో వేసేసి ఫస్ట్ ఇది దంచాలి. మా అబ్బాయి సిద్ధంగా ఉన్నాడండి ఈవేళ. మా అబ్బాయి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మా అబ్బాయి దంచుతాడు ఈవేళ. అదిగొచ్చాడు. నెమ్మది నాన్న, నెమ్మది పడిపోతున్నాయి పక్కకి. మొన్న చూసారా, మనం పచ్చడి చేస్తున్నప్పుడు మా అబ్బాయి లేడు, మీటింగ్లో ఉన్నాడు. ఇప్పుడు కొంచెం ఫ్రీగానే ఉన్నాడులేండి, అందుకని ముందే వచ్చేసాడు.
నీకు హెల్ప్ చేసేస్తాడు.
ఆయన మా అబ్బాయి కూడా రోడ్డు పచ్చళ్ళు అంటే ఎంత ఇష్టమో, చాలా ఇష్టపడతాడు.
ఏయ్.
ఆగనండి, సాల్ట్ వేస్తాను. ఇదిగోండి, ఒక స్పూన్నర సాల్ట్ తీసుకొచ్చాను, ఇందులో సగం వేస్తాను. తర్వాత సరిపోతే మళ్ళీ కలుపుకుందాం.
నెమ్మదిగా దంచరా అన్న, కింద పడిపోతుంది. మగపిల్లలు అంతేనండి, చక్కగా ఫాస్ట్గా చేసేస్తారు కదా, కింద మీద పడిపోతుంది. ఒకే ఒకసారి గట్టి పెట్టి తీస్తాను ఆయన.
మ్యాక్సిమం మరిగిపోయింది.
చక్కగా నలిగింది. ఇప్పుడు ఈ బీరకాయ తొక్కులు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఇది కూడా చక్కగా చల్లారిపోయింది. ఇది కూడా వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిపి దంచేసామంటే అంతా నలిగిపోతుంది అనమాట.
కింద చెమ్మ వస్తుంది కదా.
అవును. దంచు. మీ ఇంట్లో ఎవరన్నా పిల్లలు ఉంటే ఇలా చేయించుకోండి చక్కగాను, ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది అనమాట పచ్చడి. వాళ్ళు కొంచెం ఫాస్ట్ దంచుతారు కదా మనకంటే. మీరు చూసారా? చక్కగా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే మరి అద్భుతంగా ఉంటుంది అనమాట.
ఇంకెరగ తిప్పున్నాయన.
ఒకసారి అయ్యో కింద పడిపోతుంది.
ఇలా ఉంటేనే బాగుంటుంది.
భలే ఉంది.
మరి మరి ఇంకా నలగాలి.
కొంచెం కొంచెం మెత్తగా నలిగితే బాగుంటుంది. ఎందుకంటే బీరకాయ తొక్కలు కదా, అక్కడక్కడ కనిపించుకోకుండా ఉంటాయి. నలిగిపోయినట్టున్నానా?
కొంచెం ఉంది.
ఇప్పుడు ఉప్పు చూసేసాం అనుకో, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అన్న ఇది ఒకసారి ఉప్పు చూద్దాం మాకు.
సరిపోయింది.
సరిపోయిందా? అన్నంలోకి సరిపోద్దా? ఓకే, ఇంకొకసారి ఇలా రౌండ్గా తిప్పేసాం అనుకో సరిపోద్ది, ఇంకా తీసేయచ్చు. అన్నంలో కాబట్టి కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి, బాగా మెత్తగా నలగకూడదు.
నువ్వు
సూపర్గా ఉంది.
నలిగిపోయిందండి, తీసేసుకుందాము. తీసేసుకుని చక్కగా తిరుగుమాత వేసేసుకోవాలి. ఇదిగోండి నోరూరించే బీరకాయ తొక్కలు టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చక్క పోపు వేసుకుందాము. పోపు వేసిన తర్వాత అప్పుడు టేస్ట్ చేద్దాం. ఓకే, ఇదిగోండి పచ్చడి పోపు వేయడానికి కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, తుంచిన 2 ఎండుమిరపకాయలు వేసి దోరగా వేగించాలండి. ఇలా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఇలా అంతా వేగించిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇదిగోండి మనం రుబ్బు పెట్టుకున్న ఈ పచ్చడి వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి పచ్చడి. బాగా మెత్తగా దంచకూడదండి పచ్చడి, చక్కగా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది అనమాట. రైస్లోకి ఇలాగే ఉండాలి. ఇడ్లీ దోశల్లో కనుకోండి మెత్తగా ఉండాలి, రైస్లోకి ఏమో ఇలా కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మగ్గ పెడుతున్నాం కాబట్టి ఇది 3-4 డేస్ ఉంటుంది పచ్చడి. ఇదిగోండి ఇలా బాగా చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బీరకాయలతోటి 2 రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, నోరూరించే బీరకాయ తొక్కల పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకెందుకు మరి లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
రెండో అవుతుంది, వడ్డించవా తొందరగాను.
వడ్డించడానికి వచ్చానండి. ఇదిగోండి నోరూరించే బీరకాయ తొక్కల పచ్చడి, అలాగే పాలు పోసి వండానండి బీరకాయ. చాలా బ్రహ్మాండంగా కుదిరినాయి రెండు కూడాను. ఇప్పుడు దీనికి చాలా తొందరగా వడ్డించాలంట, వడ్డించేస్తాను. టేస్ట్ చూసి చెప్పండి.
వడ్డించు మరి.
ఇదిగోండి పచ్చడి, అద్భుతమైన పచ్చడి.
ఇదిగోండి రెడ్ రైస్ చేశాను. ఇది ఎర్రగా ఉంటుందండి బియ్యం. ఇప్పుడు మీరు కూడా చూసే ఉండి ఉంటారు, ఎర్ర బియ్యం వస్తున్నాయి, అలాగే బ్లాక్ అయ్యి వస్తున్నాయి, బ్రౌన్ రైస్ వస్తున్నాయి, అలాగే రెడ్ రైస్ అనమాట. ఇది వండే విధానం కూడా నేను చూపిస్తానులేండి, ఏదో ఒక రోజుని వీడియో చేసి పెడతాను. ఈ రైస్ కూడా చాలా బాగుంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు ఇటువంటి రైసులు తింటే కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను. 2 డేస్ నుంచి వాడుతున్నామండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాము ఈ రైస్, ఎలా ఉంటుందో చూద్దామని. బ్రహ్మాండంగా ఉంది రైస్, అందరము తినగలుగుతున్నాం అనమాట. బాగుందండి. సేమ్ బ్రౌన్ రైస్ ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవాలి. దీనికి దానికి పెద్ద తేడా ఏమీ లేదు, కొంచెం కలర్ ఒకటే తేడా అంతే. చూసారు రెడ్గా ఉంది.
వైట్ కాకుండా రెడ్ రైస్, బ్రౌన్ రైస్ తినమంటున్నారు కదా మరి.
అవును. <laughs> ఇప్పుడు బీరకాయ కూర వేస్తాను. ఇదిగోండి పాలు పోసి చేశాను బీరకాయ కూర, భలే ఉంది.
బాగుంటుంది పాలు పాలు పోస్తేనే.
అసలు నౌసులాగా అయిపోయిందండి కూర అయితే.
బీరకాయ ముక్కలా లేవు, మొత్తం పేస్ట్ అయిపోయినట్టు అయిపోయింది కదా.
అవును, పావు లీటర్ పాలు పోసానండి. చక్కగా పాలు పోసిన తర్వాత ఇరిగిపోతాయి అన్నమాట పాలు. అలా ఇరగాలి, అలా ఇరిగితేనే టేస్ట్ వస్తుంది బీరకాయ కూరకి.
ఈ పచ్చడి అన్నంలో కలిసిపోయింది.
<laughs> నిజమే, ఈ అన్నంలో కలిసిపోయింది రెడ్గా.
పచ్చడి ఎక్కడ ఉందా, పచ్చడి ఎక్కడ ఉందన్న సంగతి తెలియట్లేదు. ముందు పచ్చడే తింటాను నేను.
పచ్చడే తినండి. ఇదిగోండి డస్ట్ ప్లేట్.
మంచి కాంబినేషన్లో ఉండవనుకో ఇవాళ. రెడ్ రైస్, బీరకాయ తొక్కల పచ్చడి, ఏది డిఫరెన్స్ కనిపించట్లేదు.
బా వైట్ రైస్లోకి అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటాయి ఈ రెండు ఐటమ్స్ కూడాను. వైట్ రైస్ చేసుకున్న వాళ్ళకి అద్భుతం. బాగుందండి.
ఏం చేస్తున్నా మరి వైట్ రైస్ తినే అదృష్టం లేదు.
ఎప్పుడైనా తింటారులేండి చేపల కూరలు ఇటువంటి వాటిల్లోకి అయితే వైట్ రైసే పెడతాను మ్యాక్సిమం. నేను ఈయనకి బ్రౌన్ రైస్, ఇప్పుడైతే రెడ్ రైస్ స్టార్ట్ చేసాం, ఎలా ఉంటుందో చూద్దామని. అయితే బాగానే ఉంది, తినొచ్చు.
పచ్చడి అయితే అద్భుతంగా ఉంది,
బాగుందా?
చాలా బాగుంది. ఇది కూడా కలుపుని చూస్తాను.
చూడండి,
ఇది కాంబినేషన్.
కమ్మగా ఉంటుందండి. బీరకాయలో పాలు పోసుకుని వండుకుంటే తీపి ఉండదు. చాలామంది తీపి వస్తుందని అనుకుంటారు కానీ తీయదానం ఏమీ ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది.
పచ్చడి కలుపు తింటే చాలా బాగుంది.
రైస్లోకి ఏం తేడా అనిపించట్లేదు మీకు? రైస్లోకి ఏమి తేడా అనిపించట్లేదా మీకు?
ఏం తేడా అనిపించట్లేదు.
పాపం మీరు తినేస్తారండి బ్రౌన్ రైస్. ఇటువంటి ఒక్కొక్కసారి నేనైతే తినలేను. ఇటువంటి కూరలోనే అంటే వైట్ రైసే తింటాను నేను.
పప్పుల్లోకి అది బాగుంటుంది రైస్ కదండి,
వైట్ రైస్ కాంబినేషన్లో ఇంకా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మరి కొంచెం ముడి బియ్యం అయ్యని అయితే కలర్ తేడా అంతే.
అంటే ఇవి బియ్యమే పండటమే ఇలాగ రెడ్గా పండుతాయండి.
రెడ్ రెడ్ రెడ్గా పండితే ఇది బ్రౌన్ రైస్ లాగే పైన పొట్టు ఏం తొలగించరు, సేమ్ అలాగే వచ్చేస్తాయి.
బి విటమిన్ ఉంటుంది, అలా పొట్టు తీయకోకుండా ఉంటే బి విటమిన్ ఉంటుంది.
అందుకని అలా కనిపిస్తాయి.
లేటుగా అరుగుతుంది. కానీ వండేటప్పుడు అయితే బియ్యం కడిగేటప్పుడు ఏమి కలర్ పోదు, కానీ వండేటప్పుడు మాత్రం నేను కుక్కర్లో పెడతాను. కుక్కర్లో విజిల్ వచ్చినప్పుడు మాత్రం పైకి బీట్రూట్ రసంలా వస్తుంది అనమాట ఆవిరి. నేను కలర్ వేసారా ఏంటనుకున్నాను ఫస్ట్ వండేటప్పుడు.
అలా కలర్ వేరు, కలర్ వేరు. అవి ఉన్నాయి, ఇప్పటి నుంచో ఉన్నాయి. అయితే దీన్ని ఈ మధ్యన బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి అన్నమాట అంతే.
అవును, ఈ మధ్యనే వచ్చినాయి. మళ్ళీ నెక్స్ట్ బ్లాక్ రైస్ చూడాలి మనం, బ్లాక్ రైస్ కూడా చూద్దాం.
చూద్దాం బ్లాక్ రైస్
ఓకే, మెయిన్ కర్రీ అయితే చాలా బాగుందంటండి. ఇదిగోండి, బీరకాయలో పాలు పోసి వండుకుంటే రుచికి రుచి ఉంటుంది, కమ్మదనం ఉంటుంది, కూర కూడా బాగానే అవుతుందండి. ఇప్పుడు ఈ రెండు ఐటమ్స్ కలిపి ఒక 5గురు 6గురు వరకు చక్కగా తినొచ్చు అనమాట.
ఫుల్ తినొచ్చు,
ఫుల్గా తినొచ్చు. అదే మనం బీరకాయలు కేజీ బీరకాయలు ఫ్రై చేసుకుని తొక్కలు పడేసామనుకోండి, ఆ ఫ్రై ఎంతమంది తింటారనుకుంటున్నారు, ముగ్గురు కూడా సరిపోదు ఫ్రై చేస్తే.
సరిపోదు.
అందుకని ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, టేస్ట్గా ఉంటుంది, రెండు వెరైటీస్ తిన్నట్టు కూడా ఉంటుంది అనమాట. అందుకని నేను ఇలా ప్రిపేర్ చేస్తానండి ఎప్పుడైనా ఇంట్లోని. చక్కగా పచ్చడి ఇది రెండిట్లకి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, ఇంకేంటి
ఇంకేం బాగుంది కాంబినేషన్. వైట్ రైస్ వేసుకుని తిను నువ్వు, చాలా బాగుంటుంది.
తింటాను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.